ప్రపంచాన్ని వణికిస్తున్న WannaCry malware virus effect Telugu రాష్ట్రాల ప్రభుత్వాలకు తగిలింది. ఈ వైరస్ కారణంగా దేశంలోని బ్యాంకింగ్, తపాలాతో పాటు అనేక సంస్థలు అప్రమత్తమయ్యాయి. అయితే మంగళవారం నాడు తెలంగాణ సచివాలయంలోని కొన్ని కంప్యూటర్లు వానాక్రై మాల్వేర్ కారణంగా హ్యాకింగ్కు గురయ్యాయి. ఇక బుధవారం నాడు ఈ ప్రభావం ఏపీ సచివాలయం మీద కూడా పడింది. వానాక్రై మాల్వేర్ ఎఫెక్ట్తో ఏపీ సచివాలయంలోని పలు కంప్యూటర్లు హ్యాక్ అయినట్లు అధికారులు గుర్తించారు. హ్యాక్ అయిన కంప్యూటర్ల హార్డ్ డిస్క్లను IT నిపుణులు రీరైట్ చేస్తున్నారు. మిగిలిన కంప్యూటర్లు హ్యాకింగ్కు గురి కాకుండా అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. గత 4 రోజులుగా ఈ వైరస్ ప్రభావం ప్రపంచవ్యాప్తంగా బయటపడుతూనే ఉంది. అయితే ముందుగా జాగ్రత్తలు తీసుకోకపోవడంతోనే తెలుగు రాష్ట్రాల సచివాలయాల్లో కంప్యూటర్లు హ్యాకింగ్కు గురయ్యాయని పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హ్యాక్ అయిన కంప్యూటర్లకు IT నిపుణులు యాంటీవైరస్ సాఫ్ట్వేర్ను ఇన్స్టాల్ చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.